నమస్తే, ఏపీ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. కాకినాడ జిల్లా కిర్లంపూడి ముద్రగడ నివాసంలో తెల్లవారుజామున ముద్రగడ ఇంటిపై దాడి చేసిన యువకుడు దాడి చేసిన తర్వాత ముద్రగడ ఇంటి ఎదుట సెల్ఫీ వీడియోతో హల్చల్ చేశాడు. జనసేన జిందాబాద్ అంటూ ఎవరు నన్నేం చేయగలరు అంటూ మాజీ మంత్రివర్యులు ముద్రగడ పద్మనాభం ఇంటి ఎదుట నానా హంగామా చేసి రెచ్చిపోయాడు. నేను పుష్పాని, నన్ను పీకేది ఎవరు అన్న రేంజ్లో తర్వాత గ్రామ ప్రజలు, అభిమానులు అక్కడ చేరుకొని ఆ యువకుడికి దేహశుద్ధి చేశారు. తదనంతరం పోలీసులు రంగప్రవేశం చేసి యువకుడిని పోలీస్ స్టేషన్కు తరలించారు.
ఏ గురు, ఎవరా?
రాజనాల బావరే గారు మనవనండి.
ఏ?
పుట్టింది మంగదుత్తి, పెరిగింది పిఠాపురం.
చెప్పు.
ఎమ్మెల్యే గారి తాలూకా. మాకు మోసం జరిగింది ఇక్కడ.
ఏమైంది?
చెప్తాను తాతయ్య బయటకు వచ్చాక.
ఏ?
తాతయ్యకే తెలుసు, మీకేం తెలిసింది?
ఏం చేస్తున్నా ఇక్కడ? పని ఏంటి నీకు అంటున్నాను.
తాతయ్య కోసం పలకరించడానికి వచ్చాను.
ఏ తాతయ్య?
జనసేన పార్టీ.
ఏ తాతయ్య?
పద్మనాభం తాత. రాజనాల బావరే గారు మనవన్న.
ఎప్పుడు వచ్చా? ఎప్పుడు వచ్చావు నువ్వు?
నేను రాత్రి వచ్చాను, ఇప్పుడు వచ్చాను.
రాత్రి వచ్చి ఏం చేసావు?
రచ్చ రచ్చ చేశాను.
రచ్చ రచ్చ చేసావా?
మామూలుగా కాదు. దుక్కేటింది లోపల.
దుక్కు దున్నేసావు?
దీని అమ్మ తగ్గేది పుష్పరాజు.
ట్రాక్టర్ ఏది?
తాటర వస్తుంది. రాత్రి వచ్చింది కదంటే తాటరే, పగల తాటర ఎందుకు? కారుకి తాతి కారుకి చిన్నదే ఆనవాళ్ళు ఎట్టాను.
పెట్టేవిటి?
మామూలుగా కాదు.
ఒకసారి లోనకరా.
ఎర్ర చందనం. ఏ తాతిని బయటికి రమ్మని భయమా?
ఎందుకు రాయలాగా?
భయమా? రాత్రి వచ్చానా దొంగ దెబ్బ తీసుకోడైతే ఇలా కాదు. తాతయ్య, మామయ్య, పుష్పరాజ్, మీ అమ్మ తగ్గేదే లేదు. జై జనసేన. జగన్మయ ఎర్రతనం లోడ్ అయిపోయింది, లోడ్ అయిపోయింది. జై జనసేన. 50 లక్షలు రావాలండి. మోసం చేయడు, తెంగేడు మా తాత.
మొత్తం నాశనం చేసిందంతా నువ్వే అయితేనే.
నేనే. జై జనసేన అంతే. రాంజల బావరేరు మనని చెప్పండి, తెలుస్తుంది. తెలియదంటే తుల్లో మీటింగ్ పెట్టినప్పుడు వచ్చాడు కుర్రోడు. కొండైపేట రచ్చ రేంబోలా. జై జనసేన. పుష్పరాజు నీ అమ్మ తగ్గేది లేదు. ఏంటండి 50 లక్షలు తెంగేడు. ఎవడు ఊరుకుంటాడు? ఎవడమ్మగారు డబ్బులు మనోడి దగ్గర దెంగచ్చేటి, మనోడి దగ్గర దెంగితే ఊరుకుంటానేటి? వాడి అమ్మ ఊరుకుంటాడు. జై జనసేన.
వచ్చాను తాతయ్యతో.
ఇదేనంట, ఇదేనంట చెప్పాడు కదా. జా కంగారు బా దగ్గర అయిపోయింది.
ఇడ్లీలోకి వచ్చాము, గేటు గేటు మన ఇందాక
ఆ?
ఇడ్లీలోకి వచ్చి మెల్లగా అయ్యి.
ఎడ్లా?
మా ఊరెట్లు సింహాద్రిపురం.
ఏ గంజాయి గంట కొట్టేటి పొద్దున్న.
ఎర్రచందనం లోళ్ళు అయిపోయాయి.
ఇలా వీడియో తీస్తా ఉండు, మనోడికి అలాగే పట్టుకో, ఆపకో. మనోడు అలాంటి చేసింది చెప్తున్నాడు.
ఆయన తెలుసు కదా, కొండపేట పుంతలోని కొల్లాడంగా వచ్చి వాడివి గుర్తుందా నువ్వు రాజా?
ఎవరు? ఇది మనోడు తీసాడంట. నువ్వేనా?
నేనే.
ఏ
మోసం జరిగింది
ఆ?
నా కోసం వచ్చాను నేను.
ఆ?
మోసం జరిగింది నా కోసం వచ్చాను. తాతయ్య గారితో మాట్లాడే పని ఉంది.
ఆ?
తాతయ్య గారితో మాట్లాడే పని ఉంది.
తాటరెట్టుగా ఎవరు గుద్దారు?
నేనే.
దేనికి?
ఏంటంటే ఆ తాటర వల్ల ఇద్దరు ప్రాణాలు పోయాయి.
ఆ?
అది తాతయ్య గారి వల్లే పోయాయి. తాతయ్య గారు చేసిన మోసం చాలా ఉంది.
అవునా?
ఏంటంటే చిన్నప్పుడు తుల్లో మీటింగ్ పెట్టారు జ్ఞాపకం ఉందా? తుల్లో మీటింగ్ పెట్టారు జ్ఞాపకం ఉందా? అప్పుడు నేను సొప్పలాగా వచ్చాను తాతయ్య. తగ్గేదే లేదు. తీరా ఐదామని వచ్చాను బొక్కలాగా తాతయ్య పరిస్థితి. ఎర్రచందనం లోడు నింపేద్దాం అనియా.
మాట్లాడుతుంటాను.
ఆడే గేటు గుర్తి 50 ఇస్తానని ఎల్ల బెదిరించు.
మరి నువ్వు గేటు గుద్దాను గుమ్మాలకి ఎందుకు వెళ్ళారు పూక?
అని
చెప్పను చెప్పను చెప్పను.
జగపతినారం అండి.
జపతున్నారమా?
ఊరే జగపతి.
అసలు మనం చూసండి.
యాభై చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉన్నానండి బాబు. చిన్నప్పటి నుంచి వచ్చామండి బాబు.
వాళ్ళే పన్ను పేరు చెప్పి వెళ్ళిపోతారు.
ఫ్లెక్సీలు దింపింది అని ఫోటో అంతా ఇలా పంపించారు. లేదు ఏదో చర్చ గురించి పెట్టుకోని చెప్పి నేను వదిలేసాను.
నేను తిట్టినాను.
ఎందుకు ఏమంటాం?
ఎందుకు మనకి
ఇదిగోండి.
మా చిన్నప్పుడు మేము ఇది ఎట్టలేదు.
ఫోటో గారి పేరే చెప్తున్నాడు. ఫోటో గారు ఫోన్ చేయమన్నారు ఏంటి?
50,000 అంటే బాబు.
నా చెల్ల ఉన్నారు బాబాయ్, వాచి చెల్ల బాబాయ్.
ఎవరిదో చెప్తున్నాడు, అవునో కాదో తెలియదు కదా.
ఆడిదండి ఆడిదండి. డీజిల్ కూడా కొట్టించాడండి ఫుల్ ట్యాంక్ బొంకులో.
ఎవడా ఎవడు కొట్టించాడు?
ఆడే ఆడు పేరు చెప్పే కొట్టేస్తానండి, డబ్బులు కూడా ఇవ్వలేదండి.
ఎవడో ఎవడి పేరు చెప్తాను? ఆడు గుద్దేస్తా గుద్దమంటే గుద్దేస్తా. నువ్వు మొట్ట కొడుతున్నా.
నేను ఎప్పుడైనా
నువ్వు అతని పేరు చెప్పావు కదా.
గుమ్మాలకి వెళ్ళిపోయి రాడు.
50 ఇస్తాను, 50 చంపేస్తారా?
బాబు.
వదిలేమని చెప్పాను.